ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసినటువంటి దాడులకి ఎలాగైనా సరే తన ఉనికిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మీద, అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ మీద డ్రోన్లు దాడి అయితే చేయడానికి సిద్ధపడింది. అయితే మన రాడార్ వ్యవస్థ ఆ డ్రోన్లన్నింటినీ కూడా కూల్చేసింది. దాదాపు ఎనిమిది మిస్సైళ్ళను అయితే మన రాడార్ వ్యవస్థ అయితే కూల్చేసింది. ఇప్పుడు మొత్తం జమ్మూ కాశ్మీర్ మొత్తం కర్ఫ్యూ లాగా మొత్తం కరెంట్ అంతా తీసేశారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ ఇళ్లలోనే ఉండాలని అయితే చెప్పారు. అత్యవసరంగా మెడికల్ కి సంబంధించినటువంటిది, అలాగే హాస్పిటల్స్, కొన్ని అత్యవసర సేవలు మాత్రమే అందుబాటులో ఉండాలి. జైల్లో కిటికీలు తెరవడానికి లేదు, మొత్తం మూసే ఉంచాలి. అలాగే వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి లేదు. న్యూస్ ఛానల్ కూడా జైల్లో ఆపేయాలి. మొత్తం జమ్మూ కాశ్మీర్లో అయితే కర్ఫ్యూ ఉంది. సైనికులందరూ కూడా అప్రమత్తం చేశారు మొత్తం ప్రజల్ని, ఎక్కడ ఎవరూ కూడా బయట తిరగకండి అని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు సైరన్లు అయితే జమ్మూ కాశ్మీర్లో మోత మోగేస్తున్నాయి. ఏదైనా సరే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎలాగైనా సరే తన ఉనికిని కాపాడుకోవడానికి పాకిస్తాన్ అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు జైషే మహమ్మద్ సంస్థ, అలాగే ఈ లష్కరే తోయిబా, ఈ రెండు సంస్థలు ఉగ్రదాడులు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే డ్రోన్లతో దాడులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయని నిఘా వ్యవస్థ నుంచి సమాచారం వచ్చింది. కాబట్టి ఇప్పుడు సైనికులందరూ కూడా అప్రమత్తమయ్యారు. మన రాడార్ వ్యవస్థ కూడా అప్రమత్తంగా ఉంది, మొత్తం తిప్పు కొడుతుంది. అయినా సరే ఏదైనా ఎవరి సామాన్య ప్రజలకు ఎటువంటి ఇది అవ్వకూడదని జమ్మూ కాశ్మీర్ మొత్తం కూడా కర్ఫ్యూ విధించారనమాట.